హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. సంక్రాంతి క్లీనింగ్లో నేను కబ్బోర్డ్స్ అయితే క్లీన్ చేయలేదు కదా, ఇంకా అలాగా పెండింగ్ అయిపోయింది, చాలా డేస్ అయిపోతుంది. ఇంక ఇవాళ క్లీనింగ్ అయితే చేద్దామని ఇంకా అన్నం తిన్న దగ్గర నుంచి ఖాళీగా ఉన్నాను. ప్రజెంట్ హవి పడుకొని ఉన్నాడు. సరే పడుకున్నాడు కదా, ఎంతవరకు కుదిరితే అంతవరకు అయితే చేద్దామని సడన్గా అనుకొని అయితే క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నాను. అన్ని కబ్బోర్డ్స్ బాగానే ఉన్నాయి కానీ మేము ఈ అరంతా బట్టలు పెట్టుకుంటాం కదా, ఈ ఒక్క ర్యాక్ మాత్రమే చాలా అంటే చాలా గందరగోళంగా అయిపోయింది. మెయిన్గా హవి బట్టలు బాగా గందరగోళం అయిపోయాయి. మళ్ళీ నీట్గా సర్దాలి. మా వారి అంతా నీట్గానే ఉన్నాయి, అవైతే జస్ట్ అడ్జస్ట్ చేసేసాను నీట్గా కనిపించేలాగా. ఇంకా నావి హవివి మాత్రము గందరగోళం గజిబిజిగా ఉన్నాయి, ఇంకా తీసి మంచిగా పెట్టుకోవాలి. ఇక నాయి చాలా టాప్స్ ఉన్నాయి, కొన్ని అసలు బాగా పాడైపోయినాయి కూడా ఉన్నాయి. ఇంకా అవి పక్కన పెట్టుకోవడము, వాడే వరకు ఒకలాగా, కొంచెం మంచి ఒకలాగా అలా సపరేట్ అయితే చేసుకోవాలి. ముందు అన్నీ తీసేసి కింద పెట్టేసుకుంటే మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా. సో సంక్రాంతి క్లీనింగ్ మీరు ఎంతవరకు చేస్తారో, స్టార్ట్ చేశారా లేదా ఇంతకీ చెప్పండి. మాదైతే సంక్రాంతి క్లీనింగ్ అయిపోయింది, పిండి వంటలు అయిపోయినాయి, అన్నీ అయిపోయాయి ఈ రోజుతోటి. ఇక్కడ ఒక్కోటి ఒక్కోటి అయితే నేను నీట్గా సర్దుకుంటూ ఉన్నాను. సో ఇప్పుడు ఈ క్లీనింగ్ వీడియో ఎందుకు పెడుతున్నానంటే మీరు కూడా చూసి ఎంతో కొంత మోటివేట్ అయ్యి క్లీనింగ్ చేసుకుంటారు అలా అని చెప్పి, కొంతమంది చేసుకోలేని వాళ్ళు ఉంటారు, అలా చూస్తారనమాట మోటివేషన్ కోసం అని చెప్పి. అలానే నేనైతే ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే కూర్చొని ప్రశాంతంగా ముందు నేను సెగ్రిగేట్ చేసుకుంటున్నాను అనమాట. ఏవి మంచివి, ఏవి డైలీ వేర్వి, ఏవి తీసేయాలి అలా అన్నీ చూసుకొని సపరేట్ సపరేట్గా. ఫీడింగ్ డ్రెస్సులు అయితే ఎక్కువగా లేవులే, ఈ మధ్య ఫీడింగ్ డ్రెస్సులు కొనుక్కోవట్లేదు, ఇంకెందుకు అని చెప్పేసి, ఆల్రెడీ ఉన్నాయి వాడదాం కదా అని చెప్పి. ఫీడింగ్ డ్రెస్సులు ఏమైపోతున్నాయి అంటే జిప్పులు ఫెయిల్ అయిపోవడం ఏదో ఒకటి అయిపోతుంది, ఇంకా తర్వాత మనకి యూజ్ అవ్వవు కాబట్టి నేనైతే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు, నార్మల్ డ్రెస్సులే తీసుకుంటున్నాను మ్యాక్సిమము. ఇప్పుడు హవికి కూడా 15 మంత్స్ అయితే వచ్చేసాయి కదా, ఇంకా అంత ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా నేనైతే సెగ్రిగేట్ చేసేసుకొని సర్దుకుంటూ నేను మీకు ఒక టాపిక్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు hmpvvirus అనేది అయితే వస్తుంది కదా, అదైతే 10 ఇయర్స్ లోపు పిల్లలకి, 65 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకైతే బాగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉందంట. సో పిల్లలకైతే జాగ్రత్తగా చూసుకోండి, బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ అని శానిటైజేషన్ అయితే చేసుకోండి అంతే. లాక్డౌన్ అయితే ఏం పడదంట, సో ఎవరు ప్యానిక్ కావద్దు, మళ్ళీ కరోనా లాగా లాక్డౌన్ పడే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే ఇది 2001లోనే ఉంది ఈ వైరస్ అయితే, బట్ ఇప్పుడు మళ్ళీ అది ఎక్కువైంది. ప్రజెంట్ ఇప్పుడు 6 కేసెస్ దాకా ఉన్నాయి, ఇంకా ఎక్కువగా చిన్న పిల్లలకే వచ్చాయి. సో ఎవరైనా పిల్లలు ఉన్న వాళ్ళైతే జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని, కొంచెం బయటికి వెళ్ళడం తగ్గించుకుంటే కొన్ని రోజులు బెటర్ కదా, అందుకని చెప్తున్నాను. కానీ లాక్డౌన్ అయితే పడదు, లాక్డౌన్ పడిద్దని మాత్రం అస్సలు భయపడద్దు. దానికి ఆల్రెడీ మన గవర్నమెంట్ ఆల్రెడీ ఇనిషియేట్ తీసుకున్నారు, దాని గురించి జాగ్రత్తగా చూసుకుంటున్నారు కాబట్టి మనకైతే ఇబ్బంది ఏమి ఉండదు. పిల్లలతోని జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా బయట నుండి వచ్చినప్పుడు శానిటైజ్ చేసుకోవడము, మాస్క్ వేసుకోవడము అలా చేస్తూ ఉండండి. మ్యాక్సిమం బయటకు వెళ్ళడం తగ్గించుకుంటే బెటరు. బాగున్నప్పుడు తిరగడం మంచిది, కానీ ఇక బాగాలేనప్పుడు తిరిగి లేనిపోంది తెచ్చుకోవడం ఎందుకు.
అందుకని అయితే చెప్తున్నాను. కరెక్ట్గా నా కబ్బోర్డ్ సర్దడం మాత్రమే కంప్లీట్ అయింది. అంతలోపు మన హవి గారు అయితే నిద్ర లేచిపోయారు. హవి కబ్బోర్డ్ అస్సలు సర్దలేదు, నా ర్యాక్ వరకే అయ్యింది. ఇదిగోండి హవి కబ్బోర్డ్ అయితే ఎంత దారుణంగా ఉందో. నేనైతే HMPV virus గురించి వినగానే చాలా భయపడ్డానండి. బట్ తర్వాత నేను చూస్తూ ఉంటే ఓకే, అదేం పెద్ద ప్రాబ్లం కాదు, జస్ట్ నార్మల్ కోల్డ్ కఫ్ లాగైతే స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత అది ఎక్కువైపోయి తగ్గుతుంది. ఇమ్యూన్ సిస్టమ్ వీక్గా ఉన్న వాళ్ళకు కూడా వస్తుంది, మన ఏజ్లో వాళ్ళకైనా సరే. కాబట్టి హెల్తీగా తింటూ హెల్తీగా ఉండడం బెటరు. బయటికి వెళ్ళడం కొంచెం తగ్గించుకుంటే ఇలాంటప్పుడు సరిపోతుంది. ఆల్రెడీ క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది కాబట్టి చెప్తున్నాను. ఎవరికైనా నా వీడియోస్ మ్యాక్సిమం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు, అందుకైతే చెప్తున్నాను. ఇంకా అవి కబ్బోర్డ్స్ అయితే సర్దుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ చాలా బట్టలు పాడైపోయాయి, కొంచెం ఎలిసిపోయినాయి, పొట్టు అయిపోయినాయి, అలాగా చాలా రకాలు ఉన్నాయి. కొత్త డ్రెస్సులు మొన్న మా వారు ఊరు నుండి తెచ్చినాయి, అంతకుముందు మేము డీమార్ట్లో కొనుక్కున్నాయి, అలా ఇలా కొత్త డ్రెస్సులు చాలానే ఉన్నాయి. అదేంటో కొత్త డ్రెస్సులు వేయడానికి మనసు ఒప్పదు, ఎందుకబ్బా పండగలు ఏం లేవు కదా అనిపిస్తుంది. నా అయినా అంతే, బాబుకైనా అంతే, ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. ఊరికే వేసేసుకొని ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు వేసుకోకుండా అంటే అప్పుడు మళ్ళీ కొనుక్కోవడం ఎందుకు అని చెప్పి అయితే అనుకుంటాను నేను. ఇంకా మా వారు కూడా అలాగే చెప్తారనమాట. ఇక అందుకని కొత్తవి మాత్రం ఇంకా ఓపెన్ చేయలేదు, అలా వెనక ఉండిపోయినాయి. ఇంక ఏ ఒక పండగలు వస్తూనే ఉంటాయి కదా. రేపు 10వ తారీఖున వైకుంఠ ఏకాదశి. మీలో ఎంతమంది ఉత్తర ద్వార దర్శనానికి టెంపుల్కి వెళ్తారు, పూజలు చేసుకుంటారు, ఆ రోజు ఉపవాసాలు ఎంతమంది ఉంటారనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుంటూ అందరితో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా ఈ ర్యాక్ సర్దడం అయిపోయింది అంటే అయిపోయిందిలే అని అయితే అనుకున్నాను, కానీ తర్వాత నేను ఇల్లంతా కూడా చాలా deepcleaning అయితే చేశాను. అదేంటో కానీ మనం ఎంత పని చేసినా కానీ ఇంట్లో పని వస్తానే ఉంటుందండి. ఆ రోజు నేను కిచెన్ అంతా deepcleaning చేశాను కదా, క్లీనింగ్ చేసి కూడా ఒక 2 వీక్స్ కూడా కాలేదు, మళ్ళీ యాజ్ it is old పొజిషన్కే వచ్చేసింది. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఆడవాళ్ళకి అసలు ఎప్పటికీ రెస్ట్ ఉండదేమో అనిపిస్తుంది నాకైతే. ఇంక అంతే కదా. ఇక్కడ అవికి నేను ఏం చేస్తున్నానంటే ఒక మాదిరి డ్రెస్సులు ఒకవైపు, డైలీ వేరీ ఒకవైపు, హాఫ్ డ్రెస్సులు ఒకవైపు, బనియన్స్ ఒకవైపు, టవల్స్ ఒకవైపు, కొత్త డ్రెస్సులు ఒకవైపు, అలాగా అలా నాకు అర్థమయ్యేలాగైతే నేను సర్ది పెట్టుకుంటాను. ఇంతలోపు మన హవి గారు అయితే వచ్చారు చూడండి. లాగడానికి వచ్చావన్నీ? లాగడానికి వచ్చావా?
బాయ్ చెప్పు.
Bye bye.
Bye చెప్పు. బాయ్.
పెట్టుకుంటావు క్యాప్?
అది పై వరకేనా? బా.
ఉంచుకో అమ్మా. పని ఉంచుకుంటావా?
అదిగో క్యాప్
అద్దంలో చూసుకో.
పెడతాను, అద్దంలో చూసుకోపో. అద్దంలో చూసుకో ఎలా ఉందో నీకు టోపీ. అద్దంలో చూసుకోపో ఇల్లు లే. అదిగో అద్దంలో చూసుకోపో, లేకు అద్దంలో చూసుకో.
అదిగో అవి.
అదిగో అవి ఎలా ఉన్నాడు చూడు, అదిగో అద్దంలో చూసుకున్నానా. అది పీకాలి ఇంకంతే, ప్రస్తుతానికి ఉన్న ఆశయం, జీవితాశయం. ప్రశాంతంగా ఉండాలి.
అందులో నువ్వు కడుపు అంత తిన్నావు, అందుకని ఇటు వచ్చాడు. బా ఫోటోలు తెస్తున్నాడు బంగారం.
ఏం చేస్తున్నావు హవి నన్ను? అటు వెళ్ళిపోదామా? వెళ్ళి ఎక్కడికి వెళ్దాం చెప్పు. చెప్పు, ఏం కావాలి? సాక్సా? సాక్సా? నీ కాదయ్యి. పద కూర్చో, కూర్చో, కూర్చో. ఎక్కడికి వెళ్దాం? బయటకా? బయటికి ఎక్కడికి?
వాకింగ్.
వాకింగ్కి వెళ్దామా? దిశ వెళ్దామా? ఆపేయండి వీడియో. ఎక్కడికి వెళ్దాం? మీరు మా హోమ్ టూర్లో కనుక చూసుంటే ఈ పెట్టె అయితే నేను చూపించాను కదా. ఇది వచ్చేసి మాకు వాషింగ్ మిషన్ పెట్టి దీన్ని మేము స్టోర్ రూమ్లో వాడతాము. ఇప్పుడు చూడండి దీనిలో నుండి ఎన్ని బయటకు తీస్తాను. ఏమైపోయిందంటే దీని లోపలికి చాలా వైర్స్ అని బొమ్మలు అన్నీ వెళ్ళిపోయాయి. సరే ఇంక అన్నీ తీసి ఒక దానిలో సర్ది పెట్టుకుంటే రోజు హవి ఆడుకుంటూ ఉంటాడు కదా, అసలు బొమ్మలతో ఆడట్లేదు, జస్ట్ ఆ కార్స్తోనే ఆడుతూ ఉన్నాడు కదా అని చెప్పి అయితే తీస్తూ ఉన్నాను. ఇంక ఇందులో నాకు ప్రెగ్నెన్సీ అప్పుడు బెల్లీ ఫ్యాట్ కానీ బెల్ట్ ఇచ్చారు, అది కూడా దానిలోనే ఉంది. అలాగే అసలు సీల్డ్ ఓపెన్ చేయని బొమ్మలు కొన్ని ఉన్నాయి, అలాంటి చాలా అయితే ఇందులోనే ఉన్నాయి. ఇంకా తిరునాళ్ళలో తెచ్చుకున్న బొమ్మలని అవని ఇవని అబ్బో చాలానే ఉన్నాయి. అవన్నీ తీసి నీట్గా సర్దుకొని అరేంజ్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇల్లంతా సర్దాను కదా, ఇది ఒక్కటే ఎందుకులే అని చెప్పి అయితే సర్దుతూ ఉన్నాను. చూడండి ఎన్ని బొమ్మలు అయ్యాయో. ఇంకా ఇక్కడ హవి గారు అయితే ఇక వాటితోటి ఓ తెగ తిరిగి ఆడేసుకుంటున్నాడు. చాలా కొత్త బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ అన్నిటితోనూ ఆడట్లేదు, సెలెక్ట్ చేసుకొని 2-3 బొమ్మలతో మాత్రమే ఆడుతున్నాడు. ఇంక ఇక్కడ చూడండి ఎన్ని వచ్చాయో బయటికి, ఎన్ని బొమ్మలు అయిపోయాయో. ఇంకా అసలు ఓపెన్ చేయని అన్నీ ఒక దానిలో అయితే పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఓపెన్ చేయను, ఇంకా ఓపెన్ చేసిన వాటితో ఆడిపిద్దాంలే అని చెప్పేసి. ఈ డ్యాన్సింగ్ క్యాక్టస్ని మాత్రం దారుణంగా వాడేశాడండి అసలు. అస్సలు అది ఇంకా ఇప్పుడు అస్సలు పని చేయట్లేదు అనమాట. తెగ ఆడి కొట్టి పడేసి అలా చేసేసాడు. ఇక్కడంతా నేను ఫాస్ట్ ఫార్వర్డ్ ఎందుకు పెట్టాను అంటే లేకపోతే వీడియో మొత్తం నాకు 1 అవర్ పైనే అయిపోయింది. అందుకని నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే చూపిస్తున్నాను. మీకు వీడియో కనుక నచ్చితే, మోటివేషన్గా అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా పిల్లలతో ఉంటే ఇంటి నిండా బొమ్మలే ఉంటాయి కదా. ఇంక ఈసారి ఏమనుకుంటున్నానంటే ఊరికూరికే బొమ్మలు అయితే కొనకూడదు అని అయితే అనుకుంటున్నాను. ఈ బొమ్మ పట్టుకొని మాత్రం తెగ తిరుగుతున్నాడు. ఈ బొమ్మ బాగా నచ్చిందంట. ఇంకా అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఇలాగ బ్యాగుల్లోకి అయితే సపరేట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఈ బ్యాగ్స్ ఇలాగా మనం దానిలో పెట్టేసుకున్నాము అంటే కనుక ఇబ్బంది ఉండదు అనమాట, దానిలో నుండి తీసుకోవచ్చు. ఈ లోపలంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా మనకి ఒక క్లారిటీ ఉంటుందన్నమాట, దానిలో ఏమున్నాయి, నేను ఏమేమి తీసానని చెప్పి. దానిలో నుంచి నాకు పవర్ బ్యాంక్ దొరికింది. అలాగా ఎప్పటి నుంచో ఎతుకుతూ ఉన్నాము, పవర్ బ్యాంక్ ఎక్కడ పెట్టానో గుర్తులేదు. ఫైనల్గా దొరికింది కదా. ఆ రోజు నైట్ అంతా ఆడుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ మా ఆయన అడిగినప్పుడు మళ్ళీ దొరకలేదు, ఎక్కడ పెట్టానో తెలియదు. అబ్బా భలే ఇసుకొస్తుంది ఇంట్లో, ఇంత చిన్న ఇంట్లోని ఎక్కడేం పెట్టానో గుర్తురాక. బాబోయ్ ఆడవాళ్ళకి అసలు ఎన్ని బాధలో, ఇల్లంతా మెయింటైన్ చేయాలి, ఇంట్లో ఎక్కడ ఏది ఉందో గుర్తుపెట్టుకోవాలి, రోజు మొత్తం సర్దుకుంటానే ఉండాలి. ఎంత సర్దుకున్నా సరే ఏదో ఒకటి, ఒక్క 2 రోజులు మనం ఇల్లును పట్టించుకోలేదు అంటే ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ముందు ఈ ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. అప్పటికే ఈవినింగ్ 5 o'clock అయిపోయింది. ఇంకా ఇక్కడ హవి ఏమో ఈ కారు పట్టుకొని, అది పడేసే కారు అనమాట, ఒక వీలైతే ఊడిపోయింది, బయట పెట్టాను. ఇంకా దాంతో తెగ ఆడుతున్నాడు. ఇంకా చూడండి నా వెనకే ఎలా తిరుగుతున్నాడో. సాక్సులు కావాలి మళ్ళీ అయ్యగారికి, సాక్సులు అడిగి వేయించుకుంటాడు. మా అత్తయ్య ఏమో అవి వెనక, అవి ఏమో నా వెనక, ఇంకా అలా తిరుగుతూ ఉన్నాము, తిరుగుతూ ఉన్నాము. ఈ కారు కూడా తీసి పడేస్తున్నాం, ఎందుకంటే గబుక్కుని గుచ్చుకుపోయిద్దని నేనైతే బయట పెట్టానా. ఇక చూడండి ఎలా ఏడుస్తున్నాడో, తల కొట్టేసుకుంటున్నాడు, బాగా నేర్చుకున్నాడు. ఇక సరే అది తీసేసి పెద్ద కారు అయితే ఇచ్చామా.
పడిపోతాడు.
చెప్పాను కదా బాబు, మీరేం చేసైనా సరే నేను ఇక్కడ చూసుకుంటానని. హాస్పిటల్లో బిల్ కట్టేశాను. డిస్కౌంట్ ఏమైనా ఇస్తే బాగుంటుందేమో అనుకున్నాను.
కరెక్ట్గా ఒక 2-3 డేస్ నుంచి నేను కిచెన్ అయితే అంతగా పట్టించుకోవట్లేదు. వీకెండ్ రావడం, మా వారు ఊరు వెళ్ళిపోవడం అలాగ వదిలేశాను. ఇక కిచెన్ పరిస్థితి అయితే చూడండి ఎలా అయిపోయిందో. అసలు ఎన్నిసార్లు సర్దునా కూడా ఇంతే అవుతుందండి. నాకైతే నిజంగా ఒక్కొక్కసారి చాలా విసుగ్గా అనిపించినా సరే మళ్ళీ అక్కడంతా నీట్గా ఉంటేనే మనకి కూడా మైండ్ అనేది చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అందుకని ఇక్కడ సరుకులన్నీ కూడా నేనైతే ఇక్కడ సర్దేసుకుంటున్నాను. సరుకులకి బాక్స్ తెచ్చుకున్నాను కదా అప్పుడు డీమార్ట్లో నుంచి, ఇంకా దానిలో అయితే అన్నీ సర్దేసుకుని ఇంక ఇక్కడ కిచెన్ కౌంటర్ టాప్ అంతా నాకు ఏంటి అంటే ఖాళీగా ఉండాలి, అప్పుడే నాకు ఇష్టం అనమాట. దాని మీద ఏమన్నా ఉన్నాయనుకోండి నాకు అస్సలు నచ్చదు. అందుకనే ఇంక అంతా ఖాళీ చేసుకుంటున్నాను. ఇంకా అలా వదిలేసామంటే ఇంక అంతే బద్ధకం వస్తుంది. ఇక నేను ట్రైపాడ్ స్టాండ్ పెట్టుకొని వీడియో రికార్డింగ్ చేస్తూ ఉంటే ఆ స్టాండ్ని మొత్తం తిప్పేస్తా ఉన్నాడు హవి.
నాకైతే అసలు ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. మా చిన్నత్త ఏమో నువ్వు ఎటువైపు ఉంటే అటుకే తిప్పుతున్నాడులే చక్కగా అని అయితే అంటా ఉన్నారు. ఈ మధ్య వింటర్కో ఏమో మరి హెయిర్ ఫాల్ అయితే బాగా అవుతుంది. లాస్ట్ వీక్ ఒక 1 వీక్ మొత్తము ఆయిల్ అయితే అప్లై చేయలేదు. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఆయిల్ అప్లై చేస్తే చాలా జుట్టు ఊడిపోయింది. మీకు ఈ వింటర్ సీజన్లో హెయిర్ కేర్ టిప్స్ ఏమన్నా తెలిస్తే నాతోటి షేర్ చేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, ఇంకా నా చుట్టూ తిరుగుతున్నాడు కదా అని చెప్పి చక్కగా అక్కడ కూర్చోబెడితే భలే క్యూట్గా చూస్తున్నాడు. ఈ అయ్యగారికి ఫ్రూట్స్ అలాంటివి ఎక్కువ, అదే చక్రాలు అనుకోండి తెగ తినేస్తాడు. చూడండి, బొప్పాయి ముక్క పెడుతుంటే తినడంట, వద్దంట. ఇప్పుడు ఫ్రూట్స్ అయినా కానీ ఫ్రెష్గా ఉండాలి, ఫ్రెష్గా ఉంటే అది కూడా ఒక్క బైట్ చేస్తాడు, ఇంక అంతే, ఇంక తినడనమాట. తర్వాత ఇక మనం తినడమే. మార్నింగ్ నేను బొప్పాయి కోసాను, ఇంకా నిన్న మా వారు తెచ్చారని చెప్పి. అది ఎవ్వరూ తినరండి, మ్యాక్సిమం నేనే తింటాను. అంటే నాకు ఫ్రూట్స్ బాగా ఇష్టము. సో ఫ్రూట్స్ తింటే మన ఫేస్ అనేది కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది, మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఈ జంక్ ఆయిల్ ఫుడ్ తినడం వల్ల మన ఫేస్ అనేది తొందరగా ముసలితనం వచ్చినట్టు ఉంటుంది, ఫేస్ అంతా కూడా పింపుల్స్ ఆయిలీగా అట్లా ఉంటుంది. అది ఈవెన్ మనకి ఫుడ్ అది కూడా హెల్త్కి మంచిది కాదు కాబట్టి మ్యాక్సిమం ఫ్రూట్స్ అవి వాటర్ అది తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంక ఇక్కడ కాసేపు అయితే రెస్ట్ తీసుకొని హవితో ఆడుకుంటూ ఫ్రూట్స్ అయితే తింటున్నాను. కంటిన్యూస్గా పని చేయలేం కాబట్టి మధ్య మధ్యలో చిన్న షార్ట్ బ్రేక్స్. అవి ఊరుకోడు కదా, అంతంతసేపు నేను పని చేసుకుంటూ ఉంటే నా చుట్టూ తిని తిరుగుతూ ఉంటాడు, అమ్మ ఎత్తుకో అని చెప్పేసి. ఇక కాసేపు ఆయన ప్యాంపరింగ్ చేసి మళ్ళీ అత్తయ్య వాళ్ళకి ఇచ్చామనుకోండి కాసేపు ఆగుతూ ఉంటాడు, లేదంటే లేదనమాట. అందుకని జాగ్రత్తగా కాస్త ఆడిపించుకుంటూ పనులు అయితే చేసుకోవాలి. ఇంకా బాబు పడుకున్నప్పుడు మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తా. ఇక మెలకుగా ఉంటే ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మేనేజ్ చేసేస్తారు. ఇదిగోండి మళ్ళీ ట్రైపాడ్ దగ్గరకు వచ్చాడు, ట్రైపాడ్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఇంకా ఆయిల్ కూడా అయిపోయింది. పిండి వంటలు బాగా చేసాం కదా ఈ మధ్యకాలంలో. ఇంకా ఆయిల్ డబ్బా కూడా మార్నింగే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను నీట్గా. ఇంకా దానిలో ఆయిల్ అయితే పోసుకోవాలి ఇప్పుడు. ఇంక ఈ హవి ఏమో నా చేతిలో దిగట్లేదు, ఎత్తుకోమంటాడు, నా చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. ఎంత వాళ్ళు చూసుకుంటున్నా కూడా ఇంకా నా చుట్టూనే కావాలి. వాళ్ళ నాన్న ఉన్నంతసేపు నా దగ్గరికి రాడు, వాళ్ళ నాన్న లేరు అన్నప్పుడు మాత్రం మొత్తం నా దగ్గరే తిరుగుతూ ఉంటాడు. ఇంక ఇక్కడ ఆయిల్ అంతా కూడా ఫిల్ చేసి పక్కన పెట్టేసుకొని గ్యాస్ కూడా క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసి ఈసారి 2-3 డేస్ అయిపోతుంది. బద్ధకం వచ్చేస్తుంది అనమాట. వీకెండ్ వస్తే ఎక్కువ పని చేయబుద్ధి కాదు. అంటే ఇంక మా వారు ఉంటారు, అట్లా కూర్చొని మాట్లాడుకుంటా అందరం సరదాగా అట్లా ఉంటాం కదా. ఇంకా దానివల్ల ఇంకొకసారి అవి ఏడుస్తూ ఉంటాడు, అప్పుడు కూడా ఇంకా నేను చేయలేను అనమాట. ఏదైనా వంట అయిపోగానే చేసేసామనుకోండి అయిపోతుంది, లేదంటే ఇంకా అది అలా పెండింగ్ అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడ టీవీలో అయితే శతమానం భవతి మూవీ అయితే పెట్టుకున్నాము యూట్యూబ్లో. ఇంకా పెట్టుకొని మూవీ చూసుకుంటూ పనులు అయితే చేస్తూ ఉన్నాను. వాళ్ళిద్దరైతే అత్తయ్య వాళ్ళిద్దరైతే కూర్చొని టీవీ చూస్తూ అవినైతే హ్యాండిల్ చేస్తున్నారు. నేనేమో నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను. ఇక మనకి పనులు చేయాలి అని ఫిక్స్ అయ్యామంటే నీట్గా చేసేసుకోవాలి కదా. ఇంకా అలాగా ఇంకా గ్యాస్ స్టాప్ వెనక ఇంకా పైన అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాం. నిన్న మొన్న ఏదో పడింది గ్యాస్ కింద, ఇడ్లీ ఏదో పడిందనమాట రవ్వ, ఇంకా అదంతా కూడా కింద అలా అతుక్కుపోయింది. ఇంకా అందుకని మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. సో నా క్లీనింగ్ ఎలా ఉంది, నేను మీకు మోటివేటింగ్గా అనిపిస్తుందా లేకపోతే ఏంటి, క్లీనింగ్ రొటీన్స్ మీరు ఎలా చేసుకుంటారు, చిన్న పిల్లలతో మీరు ఎలా హ్యాండిల్ చేసుకుంటారు ఈ పనులన్నీ, ఎవరైనా చిన్న పిల్లలు తల్లులు ఉంటే చెప్పండి నాకు కూడా టిప్స్ ఏమన్నా ఉంటే కనుక. సో వీడియో మాత్రం నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, అంతేనండి నేను కోరుకునేది. సో మ్యాక్సిమం నా పని అంతా అయిపోయింది. ఇంకా కబ్బోర్డ్ సర్దేశాను, అక్కడ మా స్టోర్ రూమ్ సర్దేశాను, కిచెన్ కౌంటర్ టాప్ అంతా నీట్గా సర్దేసుకున్నాను, గ్యాస్ స్టవ్ కూడా నీట్గా కడిగేసుకున్నాను. అండ్ మీకు ఒక విషయం అయితే నేను ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే కనుక, ఎప్పుడైనా కానీ మీకు ఎవరైనా ఫేక్ కాల్స్ చేసి మీరు అక్కడ ఆర్డర్ చేశారు, ఇక్కడ ఆర్డర్ చేశారు, 1 నొక్కండి 0 నొక్కండి అని అలా కనుక అంటే మీరు అస్సలకి యాక్సెప్ట్ చేయొద్దు. మీరు ఆర్డర్ చేయలేదు అంటే కాల్ కట్ చేసేయండి, లేదంటే కనుక మీ దగ్గర ఉన్న అమౌంట్ అంతా వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటారండి. దీన్ని డిజిటల్ అరెస్ట్ అని ఇప్పుడు బాగా అది పాపులర్ అయింది. మొన్న ఒక ఫేమస్ సెలబ్రిటీ కూడా ఈ డిజిటల్ అరెస్ట్లో 40 అవర్స్ అయితే స్ట్రక్ అయిపోయాడు. సో జాగ్రత్తగా ఉండండి, ఏ కాల్స్ వచ్చినా సరే మీరు బుక్ చేశారా లేదా అనేది మీకైతే ఐడియా ఉంటుంది కాబట్టి మీరైతే వెంటనే కాల్ అయితే కట్ చేసేయండి. అంతేగాని వాళ్ళు చెప్పిన మాటలు అయితే నమ్మద్దు. వాళ్ళైతే చాలా బెదిరిస్తారు, చాలా రియల్గా చెప్తారనమాట. మీరు ఆర్డర్ చేశారు, మీ ఐటమ్ అక్కడికి వెళ్తుంది, దానిలో డ్రగ్స్ ఉన్నాయి, బాంబ్స్ ఉన్నాయి అలా అని చెప్పి భయపెడతారనమాట. సో అందుకని మీరు అసలు వాళ్ళ చెప్పగానే కట్ చేసేయండి, మీకు తెలిసిద్ది కదా, అందుకని అయితే చెప్తున్నాను. నా మ్యాక్సిమం నా వీడియోస్ హౌస్ వైఫ్స్, హోమ్ మేకర్సే చూస్తూ ఉంటారు కాబట్టి మీకైతే తెలియదు కాబట్టి ఇలాంటి న్యూస్లు నేనైతే మీతోటి షేర్ చేసుకుంటూ ఉంటాను ఇక్కడ నుంచి. ఇంక ఇదిగోండి అంట్లయితే తోముతూ ఉన్నాను. మధ్యలోనే ఇంకా హవి గారు అయితే వచ్చేసారు మళ్ళీ, అమ్మా ఎత్తుకో అని చెప్పి. ఇంక ఈ పిల్లలతోటి మనం కంటిన్యూస్గా పనులు అయితే చేసుకోలేం కదా, వాళ్ళు కాసేపే ఉంటారండి, తర్వాత మనం ఎత్తుకోవాలి, ప్యాంపర్ చేయాలి. హవికైతే మరీను బాగా ప్యాంపరింగ్ అనమాట. ఆయన ప్యాంపరింగ్ కిడ్ కదా, చాలా సంవత్సరాల తర్వాత పుట్టడం వల్ల చాలా ప్యాంపరింగ్ చేసేసాం అందరం. దానివల్ల ఆయన కాసేపుకోసారి నేను కానీ మా వారు కానీ ఎవరో ఒకరు ప్యాంపర్ చేస్తూ ఉండాలి. సో ఫైనల్గా నేను షింక్లో అంట్లన్నీ కూడా క్లీన్ చేసేసుకొని మంచిగా ఫ్రెష్గా అన్నం కూడా వండేసుకొని నైట్ డిన్నర్ కంప్లీట్ చేసి అలా కూర్చున్నామన్నమాట ప్రశాంతంగా ఆ రోజైతే. సో నా క్లీనింగ్ వీడియో అయితే ఇదేనండి. ఇంకా నా సంక్రాంతి క్లీనింగ్ అయిపోయింది, పిండి వంటలు అయిపోయాయి. అండ్ మర్చిపోద్దండోయ్, మీరు సంక్రాంతికి ఏం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, స్టార్ట్ చేశారా లేదా అనేది కూడా. ఓకేనా? Thank you so much అండి. I hope మీకు వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే please follow for more videos. ఇదిగోండి ఫైనల్గా నా కిచెన్ అంతా ఇలా నీట్గా సర్దేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి ఇంకా గ్యాస్ స్టవ్ కూడా నీట్గా అయిపోయింది, అన్నం కూడా కుక్ చేసేస్తున్నాను. Thank you, bye bye. Like చేయండి.